KBR news కి స్వాగతం.
అంటే పర్యావరణం అనగానే, భూమి అనగానే మనం ఏమనుకుంటామంటే అది మన ఒక్కరికి సంబంధించింది అనుకుంటాం. చాలా సంవత్సరాల క్రితం, అంటే ఒక twenty twenty three twenty one years back, నేను ఇష్మాయిల్ అని ఒక డానియల్ క్విన్ రాసిన ఒక పుస్తకం చదివాను. ఆ పుస్తకంలో ఏముంటుందంటే, ప్రపంచాన్ని రక్షించడానికి ఒక శిష్యుడు కావాలి అని. I need a disciple who will safeguard the world. దాని మీద ఒక పోస్ట్ బాక్స్ అడ్రస్ ఉంటుంది. అది ఒక రచయిత చేతిలో పడుతుంది, ఒక అతని చేతిలో. అతను వెళ్ళి ఎక్కడని అసలు ఏం ఇంట్రెస్టింగ్గా ఉంది, ఎవరితను అని చెప్పి వెళ్ళి పట్టుకుంటాడు. వెళ్తే ఒక మారుమూల మనుషులకి పెద్దంత ఎవరు మామూలు మనుషులు ఉండలేని చోట ఎక్కడో ఒక మారుమూల పాడుపడిపోయిన బిల్డింగ్లో ఉంటుంది అడ్రస్. వెళ్తాడు. వెళ్తే ఇక్కడ ఒకలాంటి జంతు వాసన వస్తూ ఉంటుంది, మనుషులు ఉండే వాసన నివాసంలాగా అనిపించింది. వెళ్ళి చూస్తే అక్కడ ఒక పెద్ద గొరిల్లా కూర్చొని ఉంటుంది ఒక కుర్చీ మీద. ఆ గొరిల్లా అతనికి చెప్పే పాఠాలు, దాని సారాంశం ఏముంటుందంటే, అంటే చాలా రిలవెంట్ దీనికి. నేను ఒకప్పుడు సర్కస్లో, ఎవరు నువ్వంటే, నేను ఒకప్పుడు సర్కస్లో, నేను ఎక్కడ ఆఫ్రికా నుంచి నన్ను నా తల్లిదండ్రుల నుంచి వేరు చేసి నన్ను ఒక సర్కస్కి అమ్మేస్తే, ఆ సర్కస్ నన్ను అమెరికాకి పట్టుకొస్తే, అక్కడి నుంచి నేను ఇక్కడికి దాకా ఎలా వచ్చాను, నువ్వు ఎలా మాట్లాడగలుగుతున్నావు అని అడుగుతాడు. అంటే అది నేను కమ్యూనికేషన్ నేర్చుకున్నాను అన్నాను. దాంట్లో సారాంశం ఏముంటుందంటే, మన ఈ జీవన, మన ఈ వైవిధ్య, జీవ వైవిధ్యానికి సంబంధించి మాట్లాడుతుంది అంతా. బేసిక్గా దాంట్లో ఇది ఏం చెప్తుందంటే, ఆ గొరిల్లా మనిషికి టేకర్స్ అండ్ లీవర్స్ అంటారు. ఎంతసేపు మనం తీసుకోవడం అలవాటు అయిపోయింది, కానీ ఇవ్వడం అలవాటు పోయింది, పరిరక్షించుకోవడం అలవాటు పోయింది. ఇది నేను చాలా సంవత్సరాల నుంచి, దశాబ్దాల నుంచి నేనేమనుకున్నా అంటే, బిఫోర్ ఈ రాజకీయాలు రాకముందు కానీ, లేదంటే సినిమాలు చేయకముందు, నేను ఎప్పుడు ప్రతి మనిషి తనదైన స్థాయిలో నువ్వు ఎక్కడుంటే అక్కడ మన సత్తా, ఒక చిన్నపాటి మొక్క నాటితే అదే మన సత్తా అనుకుంటే దాని నుంచే పుట్టేస్తుంది.
ఎంత అంటే నేను ఉదాహరణకి నేను ఒక నాకు ఒక చాలా సంవత్సరాల క్రితం ఒక ఎనిమిది ఎకరాల పొలం కొన్నాను. బాగా ఎండిపోయింది పొలం, పక్షులు పెద్ద వచ్చేవి కావు, దున్నేస్తున్నారు అంతకుముందు. నేనేం చేశాను, దున్నటం ఆఫ్ చేశాను. నేను అందరిలాగా డబ్బులు సంపాదించాలని కాదు, కానీ ఈ జీవ వైవిధ్యం పెరగాలంటే ఏం చేయాలని అనేక పుస్తకాలు చదవటం వల్ల నువ్వు ప్రకృతిని నువ్వు ఏదైనా చెయ్యాలి సహాయం అంటే నువ్వు ప్రకృతితోటి చెడగొట్టకుండా ఉంటే చాలు. Nature is so powerful, it can redefine itself. దానికి మనం ఏం చేయక్కర్లేదు, మనం చెడగొట్టకుండా ఉంటే చాలు. ఈ ఇష్మాయిల్ అనే పుస్తకంలో వాడు ఏం చెప్తాడంటే, మీరు ఎంతసేపు ఆ గొరిల్లా ఏం చెప్తుంటే మీరు తీసుకోవడం అలవాటు అయిపోయింది, మీకు తిరిగి ఇవ్వడం అలవాట్లేదు మీకు. వనజీవి రామయ్య గారు ఉన్నారు, మీరు ఊహించండి, ఆయన ఇవ్వడం తెలుసు ఆయనకి. మనం చెట్లు కొట్టేస్తాం, ఒక కలప కావాలంటే చెట్లు కొట్టేస్తాం, ఫర్నిచర్ కావాలంటే కలప కొట్టేస్తాం, లేదంటే ఒక డెకరేషన్ చేయాలంటే ఇలా అందంగా మొక్కలు పెట్టి మనం పూలు పెట్టేసుకుంటాం. కానీ తిరిగి దీన్ని రీక్రియేట్ చేయడం, తిరిగి దీన్ని మనకి స్థాపించి దాన్ని ఒక దాన్ని జాగ్రత్త పెట్టుకోవడం మనకు తెలియదు మనకి. అంటే ఇది ఏంటి సైకాలజీ ఏంటంటే మోడర్న్ డే సైకాలజీ వసుదైక కుటుంబకం అనేది మన సంస్కృతి, మన పండగలు కానీ మన సంస్కృతి కానీ ఎప్పుడు కూడా ప్ర ప్రకృతితో మమేకమై ఉంటాయి. అంటే ప్రకృతిని పరిరక్షించుకుంటేనే మనం ఉంటాం, ప్రకృతిలోని జీవన వైవిధ్యాన్ని పరిరక్షించుకుంటే మనం బతుకుంటాం, అది మన మనుగడకి మంచిది అనేది మనకి ఎప్పుడు చెప్తుంటుంది. కానీ contemporary civilization, modern day civilization ఇవన్నీ మర్చిపోయాయి. నేను ఉదాహరణకి వినాయక చవితి తీసుకుంటే దాదాపు యాభై మూడు యాభై నాలుగు రకాల అడవి మొక్కల్ని, ఔషధ మొక్కల్ని మనం పెట్టుకుంటాం. అవి పూజకి కావాలి అంటే అవి మరి పరిరక్షించుకుంటాం. ఇట్లా అన్నీ ముడిపడిపోయాయి. ఇలాంటి సందర్భంలో నేను ప్రాక్టీస్ చేసింది ఎక్కువ సైంటిఫిక్గా నేనేం మాట్లాడదలుచుకున్నాను, just basic what can we do. నా పొలంలో నేను ఏం చేశాను అంటే ఎనిమిది ఎకరాలు దున్నడం మానేశాను ఫస్ట్. ఇది అందరూ కుదరకపోవచ్చు, కానీ నేటివ్ స్పీషీస్ ఏవైతే సహజంగా ఆ ఆ నేలలో పెరిగే మొక్కలు మనకి వేసిన మన ఉద్యాన పంటలతో పాటు సహజంగా ఉండే మొక్కలు చిన్నది మనకి పనికి రాకపోవచ్చు, అందంగా ఉండకపోవచ్చు, కానీ జీవ వైవిధ్యానికి చాలా అవసరం. దాన్ని ఆధారం చేసుకొని కొన్ని పాములు ఉండొచ్చు, దాన్ని ఆధారం చేసుకొని క్రిమికీటకాలు ఉండొచ్చు, దాన్ని ఆధారం చేసుకొని ఎన్ని జీవరాశులు ఉండొచ్చు. అవన్నీ మనకు తెలియదు, మన అన్నీ మనకు కనిపించవు. జీవ వైవిధ్యాన్ని పరిరక్షించుకోవడానికి మనం చేసే చాలా every simple small act makes difference. నేను ఎనిమిది ఎకరాలు చేసింది నేను రక్షించుకోవడం, చిన్న చిన్న కుంటలు తవ్వాను, నీళ్లు తవ్వాను, చిన్న చిన్న నీళ్ళ కుంటలు తవ్వాను. అప్పుడు దాకా లేని ఆ చుట్టుపక్కల ఉండే కుందేళ్ళకి అది ఆస ఒక ఆసరా అయింది. అది నెమళ్ళ కోసం ఆ పాపం అవి ఎక్కడ వెళ్ళిపోతున్నాయి, అందరూ ఇల్లు కట్టేస్తా ఉంటే నేను చిన్నపాటి ఫెన్సింగ్ వేసి ఒక గుబురుగా ఉన్న మొక్కలు పెడితే నెమళ్ళు వచ్చి అక్కడ ఉండి అంటే జీవ వైవిధ్యం అంటే మనకున్న స్థాయిలో మనం ఎంత చేయగలం అనేది. అలాగే నాకున్న ఒక పన్నెండు వందలు పద్నాలుగు పదమూడు వందల గజాల ఇంట్లో నాకు స్థలం తక్కువ ఉండేది. ఈ మధ్యనే నేను ఎప్పుడో నేను అంటే ఎలా పెంచవచ్చు నేనంటే పెద్ద పెద్ద పనులు మనం శేషాచలం అడవులు ఇవన్నీ మనం అక్కడ దూరం వెళ్ళలేము, కానీ మన ఇంట్లో ఉండి మనం ఏం చేయగలం, మన ఇంట్లో కూర్చొని మనం ఏం చేయగలం, మన పెరట్లో కూర్చొని మనం ఏం చేయగలం, మన బాల్కనీలో జీవ వైవిధ్యాన్ని ఎలా సృష్టించగలం, మనం ఉండే అపార్ట్మెంట్ సముదాయంలో ఎలా జీవ వైవిధ్యాన్ని ఇలా స్టార్ట్ చేయాలి. Then we can go to latest stage or more more మన బిగ్గర్ ప్లాట్ఫామ్. నేను ఒక ఒక్క మొక్క వేయలేదు, రకరకాల మొక్కలు వేసాను. ఏ మొక్కకి ఏది అంటే అట్రాక్ట్ అవుతుందో తెలియదు. అన్ని రకాల వృక్ష జాతులు వేస్తే పొదలు వేసాను, ముళ్ళ ముళ్ళ చెట్లు వేసాను, రకరకాల ఔషధ మొక్కలు వేస్తే సడన్గా నా ఇంట్లోకి రకరకాల ఉడతలు, అలాగే అంతకుముందు ఎప్పుడు కనిపించని జముడు కాకి అక్కడ నివాసం ఉండటం నా ఇంట్లో, నేను ఉండే చోట హైదరాబాద్లో. అంటే మనం చేసే ఎంత సింపుల్ యాక్ట్, ఒక చిన్నపాటి ఒక పని ఎంత జీవ వైవిధ్యాన్ని పెంచుద్ది అనేది అది నాకు స్పష్టంగా తెలిసి వచ్చింది. అలాంటిది ఒక ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక యాక్ట్ పెడితే అది ఎంత బలంగా పనిచేస్తుంది. ఎన్ని చట్టాలు పెట్టినా కానీ మనం కనుక పర్సనల్గా మనం పాలు పంచుకోకపోతే అది నిష్ప్రయోజనం అయిపోతుంది. ఇందాక అందరూ చెప్తా ఉన్నారు, మన ముఖ్యమైన వక్తలు అందరూ చెప్తా ఉంటే బయట ఎందుకు అంతసేపు గడిపాను సమయం అంటే, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చిన్న షాప్ పెట్టడానికి దాని వెనక వాళ్ళు ఒక్కొక్కరు చదువుకున్న విజ్ఞానవంతులు ఉన్నారు, మేధావులు ఉన్నారు, అలాగే ట్రస్ట్లు ఉన్నాయి, ఇష్టం మీద పనులు చేసింది, తరాలతో చేసిన ఆ పుత్తూరు నుంచి వచ్చిన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరినీ చూసంటే ఎంత కష్టపడుతున్నారు వాళ్ళు. ఒక టర్టిల్ ఆలివర్ మన ఆలివ్ టర్టిల్స్ అంటే వాటి వాటిని కాపాడటానికి వాళ్ళకి ఏం పని, ఎక్కడో ప్రేమ. మనం ఒక్కలే కాదు బతకాల్సింది, అందరూ బతకాలి, అన్ని జీవరాశులు బతకాలి. ఇది దీ ఒక స్థూలంగా చెప్పాలంటే ఈరోజు ఒక దినోత్సవం జీవన వైవిధ్యాన్ని పెంచాలంటే మన వంతు మనం ఏం చేయగలం. ఇది కనుక మనం ప్రతి ఒక్కళ్ళు మనకున్న స్థాయిలో కనుక అలవాటు చేసుకుంటే, ముందుగా చాలా చిన్నగా మనం మన పెరట్లో, మన బాల్కనీల్లో చిన్న, నేను మొన్న కూడా అడిగాను, మనం చెప్పాను చాలామందికి, ఎండల్లో మలమలు మాడిపోతూ దాహం తీర్చలేకనే తీర్చుకోలేని పరిస్థితుల్లో ఉంటే ఆ మొక్కలు మేము నీళ్ళ తొట్లు పెట్టగానే ఎన్ని జీవరాశులు, జస్ట్ మనం ఆవులు గేదెలు వీడే కాకుండా, మన పొట్టేలు గొర్రెలు కాకుండా మేకలు కాకుండా మిగతా పక్షులు వచ్చి తాగడానికి కూడా అవసరమే. అలాగే మన మధ్యన నాకు ఎవరు నా దృష్టికి ఎవరో తీసుకొచ్చారంటే, పాపం మేకలకి మన లేళ్ళకి ఆ ఇబ్బంది పడుతూ ఉన్నాయి, వాటికి నీళ్లు లేవంటే ఒక మాట చెప్తే పాపం వెంటనే వాటి కోసం నీటి తొట్టి కట్టి పెట్టగానే అవి బయటికి వెళ్ళి ప్లాస్టిక్ తినడం అయిపోయింది పాపం. ఇట్లాగే మనం ఏమి ఆలోచించాలి, జీవన ఈ పర్టికులర్ ఈ ఈ జీవ వైవిధ్య దినోత్సవానికి మనందరం అలవాటు చేసుకోవాల్సింది, ఆలోచించాల్సింది, భూమి మనం ఒక్కళ్ళ కోసం సృష్టించబడింది కాదు.
గజేంద్ర మోక్షం కూడా ఏనుగుని ముసలి పట్టేసుకుంటే, దేవుణ్ణి అడిగితే మొరపెట్టుకుంటే ఆ జీవిని కూడా రక్షించడానికి మహావిష్ణువు వచ్చినట్టు. ఇదేనంటే మన ఒక్కళ్ళ కోసం కాదు, సమస్త జీవరాశులకి. అందుకే దీన్ని మనం వసుదైక కుటుంబకం అంటాం, సమస్త జీవకోటి రాశులకి సంబంధించింది. అందుకని కాకపోతే మనం ఏంటంటామంటే ఇందాక ఇష్మాయిల్ డానియల్ కోయిన్ రాసిన ఇష్మాయిల్ పుస్తకంలో చెప్పినట్టుగా we have just become takers, we have just become we have become mere takers. ఎంతసేపు we are more interested in grabbing things, we are more interested in using, utilizing resources, we are more interested in nothing but like taking, but we don't know how to give back. How do we give back? A simple seed ball, ఒక చిన్నపాటి చెట్టును నాటడం, planting a tree. Make sure if you have ఒక ఒక చిన్నపాటి ఒక పది అడుగులు, ఒక ఇరవై చదరపు అడుగులు స్థలం ఉంటే చిన్నపాటి మొక్కను నాటడం. లేదంటే నాలుగైదు తొట్లు ఉంటే ఒక పూలు పెట్టే ఇది మన తొట్లు పెడితే మేబీ చిన్నపాటి అది ఒక సీతాకోక చిలుకలకి అది ఒక చిన్న ఇల్లు కేర్ ఆఫ్ అడ్రస్ అవుతుంది. అలాగే వనజీవి రామయ్య ఈ మధ్యన చనిపోయారు. ఆయన చూడండి, పాపం పొద్దున్నే లేచి భార్య ఆయనకి సతీమణి ఆయనకి చిన్న క్యారియర్ కట్టిస్తే వెళ్ళి ఆయన్ని మొత్తం కొన్ని లక్షల మొక్కలు నాటాడు ఆయన జీవితం మొత్తం మీద. ఆయన పొద్దున్న లేచినప్పుడు నుంచి ఆయన సేవ్ నేచర్, ప్రకృతిని కాపాడుకుందామని చెప్పి ఆయన టీచర్ గారు ఆయన వైజాగ్ నుంచి వస్తారు. ఆయన పని పొద్దున్న లేచినప్పటి నుంచి పాప ఇంట్లో ఆయన సహధర్మచారి సహధర్మచారిని ఆయనకి అండగా ఉంటారు. ఆయన పని ఏం చెప్పండి, he's a proper teacher, ఆయన స్కూల్ టీచర్. అది తీసుకెళ్ళి అటు చూపించండి, ఇటు కూడా ఉందా? ఓకే. అని ఆయన శ్రమ ఎందుకు పడతారు? చూసే వాళ్ళకి ఇది అర్థం కాదు, ఏంటో పట్టుకున్నాడే మొక్కలు వేసాడు అనుకుంటాం. కానీ దాని వెనక ఎంత ప్రేమ ఉండాలి, ఎంత మీరు ఇట్లాంటి పైకి రండి, మీరు మీరు మీలాంటి వాళ్ళు పైకి రావాలి. కమా ఓకే, ఒక నిమిషం నేను చూపించాను. ఇటు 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 అంటే దీని వెనక ఎంత ప్రేమ ఉండాలి, ఎంత కమిట్మెంట్ ఉండాలి. కొంతమంది వీళ్ళకి పిచ్చితనం అనుకుంటారు, కొంతమందికి వీళ్ళకి ఏంటో వీళ్ళు చేదస్తం అనుకుంటారు. అంటే ఆయన చూస్తే ఆయన మనస్ఫూర్తిగా మనందరం ఒకసారి అభినందన, ఈయన ఒక ఆయన ఈయనకి అభినందనలు తెలిపితే ఇలాంటి వాళ్ళు చాలామంది ముందుకు వస్తారు. Thank you. ఇది అంటే నేను ఒక ప్రకృతిని పరి అంటే పరిరక్షించాలని నాకు చాలా తపన నాకు. అంటే మీరు చూసారు ఈ మధ్యన ఒక అటవీ భూమిని ఆక్రమించుకునే వాళ్ళు, కానీ అసలు అడవి లేని భూమిలో అడవులు చెట్లు నాటాలి అనే మనస్తత్వం పోయింది మనకి. భూమి కనిపిస్తే ఆక్రమించుకుందాం, భూమి కనిపిస్తే నాకేమనిపిస్తుంది, వైవిధ్యం క్రియేట్ చేయాలనిపిస్తుంది. నా సొంత భూమి, నేను కొనుక్కున్న భూమి అయినా సరే.
ఆయనకైతే పాపం సొంత భూమిలో కాదు, అసలు ఎక్కడో మనకు సంబంధం లేదు, అక్కడ వెళ్ళి కూర్చొని చెట్లు నాటుతారు. సీడ్ బాల్స్ అంటే కూర్చోబెట్టి ఆయన మాట్లాడుతూ ఉంటే ఒక ఐదు వేల చెట్లు, ఐదు వేల గింజల్ని మా మట్టిలో పెట్టి సీడ్ బాల్స్లో, రౌండ్ బాల్స్లో చేసి ఆ కైలాసగిరిలో ఒక ఐదు వేల చెట్లు విసిరేయటం వర్షాకాలంకి. అంటే ప్రకృతిని మనం పరిరక్షించుకుంటేనే ప్రకృతి మనల్ని రక్షిస్తుంది. ధర్మం రక్షిత రక్షిత అంటారు. అలాగే ప్రకృతిని మనం పరిరక్షించుకుంటే అది మనం పరిరక్షిస్తుంది. దీనికి ఉదాహరణ కూడా, ఉదాహరణకి మడ అడవులు చాలా సహజంగా ఏర్పడ్డాయి. అంటే మొట్టమొదటిసారి ఒక సునామీ అలా కానీ ఒక తుఫాన్ కానీ వచ్చినప్పుడు ఇది ఫస్ట్ బ్యారియర్గా ఉపయోగపడుతుంది మన తీర ప్రాంతంలో. అలాంటి మడ అడవులు మనం వాడుకోం, వదిలేస్తాం, లేదంటే ధ్వంసం చేస్తాం. దానివల్ల ఏమైపోద్ది, అది మన అది అది చాగ అది దెబ్బతిని మన ఇంటిని రక్షిస్తుంది, మనం రక్షిస్తుంది. కానీ అలాంటి మడ అడవులను కూడా విధ్వంసం చేసి ప్రకృతిని విధ్వంసం చేసే మన అంటే ఇది ఒకళ్ళు ఇద్దరు అని కాదు, స సమస్త మానవ జాతి నాతో సహా అందరం కూడా దీన్ని కరెక్ట్ చేసుకోకపోతే ఎంతసేపు మనం దీన్ని ఇలాంటి సింపుల్, నాకు ఇలాంటి ప్లాట్ఫామ్స్ మనల్ని కదిలించేలా ఉండాలి. ఎక్కడో నాకు చిన్నప్పుడు ఎప్పుడో ఒక నీడనిచ్చే చెట్టును కొట్టేశారు స్కూల్లో, ఒక గానుగ చెట్టుని. అందరికి నీడనిచ్చేది ఆ చెట్టు, చాలామంది పిల్లలు ఉండేవాళ్ళు, భోజనాలు చేసేవాళ్ళు. మరి ఎందుకు ఒకరోజు కొట్టేశారు, ఇంకంతే. మళ్ళీ దాన్ని ఆధారం చేసుకున్న పక్షులు పోయినాయి, దాన్ని ఆధారం చేసుకుని నీడపోయింది మా అందరికీ. నాకు ఎందుకు చిన్నప్పుడు స్కూల్లో జరిగిన ఈ సంఘటన, మొక్కలు నాటాలి అనేది నాకు చాలా ఒక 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 పిచ్చి అయిపోయింది. అంటే ఇది ఎందుకు కేవలం మొక్కలు నాటి జస్ట్ నీడే ఒకటే కాదు, దాన్ని ఆధారం చేసుకుని ఎన్ని జీవరాశులు వస్తాయి. నేను చెప్పినట్టుగా మా ఇంట్లో మీరు హైదరాబాద్లో ఊహించుకుంటే కాంక్రీట్ జంగిల్, అలాంటి చోట ఒక ముప్పై నలభై చెట్లు నాటగానే ఒక హిమాలయన్ క్రో అంటారు, జముడి కాకి అంటారు, అది వచ్చేసింది. అక్కడ గుడ్లు పెడుతుంది, అది ఉంటుంది. అది కోకిల కోకిలలు వస్తాయి. అంటే ఎన్ని రకాల దాంతో సీతాకోకచిలుకలు వస్తాయి, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ బర్డ్స్, క్రీపర్స్ని బేస్ చేసుకుని రకరకాల పురుగులు, క్రిమికీటకాలు, ఇవన్నీ కూడా మన ఒక్కళ్ళే బతకడం కాదు, మిగతా వాళ్ళు బతకాలి, మిగతా జీవరాశులు బతకాలి అన్నదే దీని తాలూకు సారాంశం ప్రత్యేకించి ఈరోజు. ఇది దీనికి శాస్త్రవేత్తలు కావాలి మనకి ఈ మాటలు చెప్పడానికి. దీనికి మనందరం చదువుకొని మనం బాగుపడ్డామా పాడైపోయామా అంటే నాకు ఒకసారి అనిపిస్తుంది, మన విజ్ఞానం మనకు అహంకారాన్ని ఇచ్చింది, ప్రకృతి మీద నిర్లక్ష్యాన్ని ఇచ్చింది, ప్రకృతి విధ్వంసానికి మనందరం తెలుసో తెలియకుండా మూలకారకులు అయిపోయాం. అది మన అజ్ఞానం వల్ల కావచ్చు. కానీ ఈ రోజున అజ్ఞానం నుంచి బయటపడి మనందరి బాధ్యత, we have to take individual responsibility. ఎవరిని ఒకరిని బ్లేమ్ చేయడం, ఆ పార్టీని బ్లేమ్ చేయడం, గవర్నమెంట్ బ్లేమ్ చేయడం కాదు. It is it's a collective responsibility. ఆ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ కోసం ఈ రోజున దాన్ని సెన్సిటైజ్ చేయడానికి ఈరోజు మీ అందరినీ మీతో పంచుకోవడానికి మూల కారణమైంది.
మన భారత మన సంస్కృతిలో ఏంటంటే, ఈ సనాతన ధర్మ సంస్ సంస్కృతులు ఏంటంటే దీనికోసం ప్రత్యేకించి పశ్చిమ దేశాల నుంచి చెప్పాల్సిన అవసరం లేదు. ఇది మనం ముందుగానే అర్థం చేసుకున్నాం. అందుకనే వసుదైక కుటుంబకం అనే పదాన్ని వాడాం మనం. ఈ భావనని మనం ఏం చేసామంటే వసుదైక కుటుంబం అంటే మన మనుషులు అనుకుందాం, మన మనుషులు ఒకరికి కాదు, ఇది ప్రతి చెట్టు, పక్షి, జంతువు, పురుగులు, నదులు, కొండలు, సముద్రాలు, గాలి, నీరు, భూమి అన్నింటికి వర్తిస్తుంది. ఉదాహరణకి చెంచులు ఎంత దీన్ని బాగా పా పాడతారంటే, దీన్ని అర్థం చేసుకున్నారంటే, ఆ లీవర్స్ అండ్ టేకర్స్ అంటాం కదా, టేకర్ అనేవాడు నాకు అడవి చూడగానే చాలామంది మనం కలుపుని చెట్లు కొట్టేద్దాం, పచ్చగా ఒక చెట్టు ఎదగడానికి నాలుగు దశాబ్దాలు పడుతుంది, దాన్ని కూల్చేయడానికి నాలుగు నిమిషాలు కూడా పట్టదు, దాన్ని కరెక్ట్గా రంపం పెట్టుకొస్తే నాలుగు నిమిషాలు పడుతుంది, కానీ నాలుగు దశాబ్దాలు పడుతుంది ఆ స్థాయి మాను రావాలంటే ఎంత బాధ కలిగిస్తుంది. దాన్ని ఆధారం చేసుకుని ఎన్ని పక్షులు, ఎన్ని గూళ్ళు, ఎన్ని కళలు చెదిరిపోతాయి, ఎంతమంది పక్షు గుడ్లు పాడైపోతాయి. ఇట్లా మనం మనం ఇట్లా ఊహించుకుంటే మనం ఎంత ద్రోహం చేస్తున్నాం ప్రకృతి. అందుకని రీప్లేస్మెంట్ లేకుండా, సస్టైనబిలిటీ లేకుండా, అంటే తిరిగి ఒక చెట్టు నాటి దానికి పది చెట్లు ముందే నాటగలగాలి. మాకు ఓకే పది సంవత్సరాల తర్వాత మన మన నాగరికత ఏం చేస్తాం, మనకు అవసరాలు మనం తప్పు, మనం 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 ఆప్ చేసుకోవాలి. కానీ మన అవసరానికి పది సంవత్సరాల తర్వాత కొడతాం అనుకున్నప్పుడు ఇంకో పది చెట్లు ముందే నాటు ఉంచితే మేబీ.